ఆంజనేయ స్వామి అంటే బలవంతుడే, కానీ భగవంతుడు ఎందుకు అయ్యాడని మనకు ఆలోచిస్తే, ఎంత బలవంతుడైనా కూడా రాముడి బంటుగా స్వామి మాటని జవదాటకుండా శౌర్యంతో పాటు సౌమ్యాన్ని, ఘనతతో పాటు గర్వం లేనితనాన్ని చాటుకున్నాడు కాబట్టే ఆ బలవంతుడు భగవంతుడయ్యాడు అనే సారాంశాన్ని వినిపించే పాట ఇది. సాధారణంగా మీరు నా గొంతు నుంచి సినిమా పాటలు ఊహిస్తూ ఉంటారు, కానీ మాకు దొరికే అవకాశం సినిమాలకి, సన్నివేశాలకి వ్యాపార దృక్పథంతో రాసే పాటల కంటే కూడా అప్పుడప్పుడు మనసుతో ఆ భగవత్ చింతనతో రాసిన పాటలు ఇక్కడ పాడుకోవడం మేము అదృష్టంగా భావిస్తూ ఉంటాం. అంజలి గైకొనుమా అంజని సుత హనుమా, అంతటి నీ మహిమా వర్ణించుట మాతరమా. అంజలి గైకొనుమా అంజని సుత హనుమా, అంతటి నీ మహిమా వర్ణించుట మాతరమా. ఎంత శౌర్యమో ఎంత శౌర్యమో అంత సౌమ్యమను అందరూ పొగిడే నీ గరిమా. సుంతయైన మా కందజేయమని అడుగుటకైనా అర్హులమా. కరుణ చూపి మా నరులకింక ఆ వరము నీయుమా వానరోత్తమా, వరము నీయుమా వానరోత్తమా. అంజలి గైకొనుమా అంజని సుత హనుమా. బాలుడిగానే భగ భగమండే భానుని స్వాహ అన్నావు, నువ్వే భక్తులు పలికే రామలాలి విన్నంతనే ఆహా అంటావు. ధీరుల సీమని పాలించే సుగ్రీవుని మంత్రిగా ఉన్నావు, వే ధీరోత్తముడని భావించి శ్రీరాముని బంటుగా మారావు. సంద్రాన్నే దాటిన నువ్వే స్వామి మాట జవదాటవు, ఘనతెంతో చూపిన నువ్వే గర్వమింత చూపించవు.
సలలిత స్వరమౌరీ సత్ఫలిత మూలకారీ హరితవన విహారీ వ్యాకరణ జ్ఞానధారీ నీ కథా శ్రవణమే మోక్షపురికి దారి, ఆ మోక్షపురికి దారి. అంజలి గై కొనుమా అంజని సుత హనుమా, అంతటి నీ మహిమా వర్ణించుట మాతరమా. పర్వతమెత్తిన చేతులతోనే పాదము మొక్కే నీ వినయం, మాలో పాతుకుపోయిన అహమను పర్వత శ్రేణుల పెకళించే విలయం, మదమును వంచిన భుజములతోనే మంచిని మోసే నీ సహనం, మాలో అల్లుకుపోయిన అలసత్వాలను ఆహుతిగా వించే సుగుణం, అందుకనే కాపోలయ్యా అంతవాడిగా ఎదిగావు, అందరినీ కాపాడేలా వాడవాడలా నిలిచావు. అతులిత బల శౌరీ అస్ఖలిత బ్రహ్మచారి భవభయ సంహారీ విస్ఫురిత దానవారీ, నీ నామస్మరణమే ధర్మ సమరభేరీ, సద్ధర్మ సమరభేరీ. అంజలి గై కొనుమా అంజని సుత హనుమా, అంతటి నీ మహిమా వర్ణించుట మాతరమా. ఎంత శౌర్యమో అంత సౌమ్యమను అందరూ పొగిడే నీ గరిమా, సుంతయైన మా కందజేయమని అడుగుటకైనా అర్హులమా, కరుణ చూపి మా నరులకింక ఆవరము నీయుమా వానరోత్తమా, వరము నీయుమా వానరోత్తమా.
అంజలి గై కొనుమా అంజని సుత హనుమా. జై బజరంగ్ బలి, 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 జై బజరంగ్ బలి.